Thank you, thank you, thank you so much. నేను నిన్న పెట్టిన యూట్యూబ్ షార్ట్లో చాలా దేశాల సంస్కృతిని పరిచయం చేస్తా అన్నాను కదా, అందుకు నా మాటలు నమ్మి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, అదేవిధంగా లైక్ చేసుకున్న వాళ్ళకి. ఇలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఆల్రెడీ మనం జపాన్ కంట్రీలో ఎంటర్ అయిపోయాం. అయ్యో వీళ్ళు దుబాయ్లో ఉంటున్నారు కదా, జపాన్ కంట్రీ ఎలా వెళ్ళారా అని అనుకుంటున్నారు కదా, డెఫినెట్లీ దాని గురించి నేను చెప్తాను. ఇవి చూసారు కదా, టాటైస్లా బుజ్జి బుజ్జి టాటైస్లా కనిపిస్తుంది. ఇవన్నీ టీ పాట్స్, అదేవిధంగా కప్స్ అనమాట, పింగాణివి. ఇది ఫుడ్ స్టాల్. ఎవరైతే జపాన్ ఫుడ్ టేస్ట్ చేయాలనుకుంటున్నారో, ఫుడ్ లవర్స్ చాలా చాలా టేస్ట్లు చేయాలని ఆలోచిస్తూ ఉంటారు కదా, వాళ్ళందరికీ ఇది చాలా బాగా టేస్ట్ చేసుకోవచ్చు.
ఇగో ఈ బొమ్మలు కొనుక్కుందాం, జపాన్ బొమ్మలు. పిల్లలు బొమ్మలు బొమ్మలు అన్నారు, ఇవేనా? పిల్లలు బొమ్మలు అన్నారు కదా.
అండ్ ఈ బొమ్మల గురించి అని పిల్లలు జపాన్ కంట్రీకి ఎప్పుడు వెళ్తామా ఎప్పుడు వెళ్తామా అని తెగ వెయిట్ చేసేసారనమాట. ఇందులో వాళ్ళకి నచ్చినటువంటి ఈ జపాన్ బుజ్జి బుజ్జి బొమ్మలు, అదేవిధంగా ఇక్కడ ఉన్న చిన్న చిన్న ఏంటంటే స్టేషనరీస్ అనమాట. అన్ని బుజ్జి బుజ్జిగా చిన్న చిన్న ఉంటాయంట, మినీస్ అనమాట. సో అవి ఇంకా మనం ఏవైతే మన కార్టూన్స్లో వాటిల్లో చూస్తామో అవన్నీ బొమ్మల్లాగా ఇక్కడ ఉంటాయి కాబట్టి అవన్నీ పిల్లలు చాలా బాగా లైక్ చేస్తారు. కాబట్టి జపాన్ కంట్రీకి రావడం అంటే వాళ్ళందరికీ ఇష్టం. సో మీ ఇంట్లో ఎవరైనా పిల్లలు ఉంటే కనుక డెఫినెట్లీ చూపించేయండి, డెఫినెట్లీ వాళ్ళు చాలా బాగా లైక్ చేస్తారు. అయితే ఇంతకీ ఈ గ్లోబల్ విలేజ్ గురించి చెప్పాలి, ఎందుకంటే మనం ఈ గ్లోబల్ విలేజ్కి రావడం వల్ల ఈ జపాన్ కంట్రీని, జపాన్ వాళ్ళందరినీ చూసే అదృష్టం దొరికింది. దుబాయ్లో ఉండే వాళ్ళందరికీ తెలుసు ఏంటి అంటే ఎవ్రీ ఇయర్ గ్లోబల్ విలేజ్ అని ఒక సంత అనమాట. అది మొత్తం ప్రపంచంలో ఉన్న దేశాలందరూ వచ్చి, దేశాల వాళ్ళందరూ వచ్చి వాళ్ళ అంటే వాళ్ళు చూస్తే వాళ్ళ బట్టలు ఇవన్నీ చూస్తే వాళ్ళ సంస్కృతి అదంతా అర్థమవుతుంది. అదేవిధంగా వాళ్ళు ఇక్కడ చాలా ప్రోడక్ట్స్ని డిస్ప్లే చేస్తారు. అవి ఎగ్జిబిషన్ కమ్ సేల్ లాగా అనమాట. ఎవరికైనా నచ్చితే చక్కగా కొనుక్కోవచ్చు. ఈ అక్కని చూడండి. ఇవి రైస్ స్నాక్స్ అనమాట. టేస్ట్ చూడండి, బాగుంటే కొనుక్కోండి అని చెప్పారు. చాలా బాగున్నాయి. అండ్ ఇండియన్స్ చాలామంది వస్తూ ఉంటారు. వాళ్ళు ఇంకా ఎక్కువ స్పైసీ కావాలనుకుంటారు. ఇంకా స్పైసీ కావాలంటే స్పైసీ కూడా ఉన్నాయి, కావలిస్తే చూపిస్తానని చూపించారనమాట. చాలా బాగున్నాయి. ఇలాగా ఏంటంటే జపాన్ చూసారు కదా, వాళ్ళ డ్రెస్సింగ్ ఎలా ఉంటుంది, అదేవిధంగా జపాన్లో ఎలాంటి ఫుడ్ ఉంటుంది, వాళ్ళు ఎలాంటి ఫుడ్ తింటారు, అదేవిధంగా వాళ్ళు ఎలాంటి అక్కడ అట్మాస్ఫియర్ ఇదంతా కూడా మనం చక్కగా చూడొచ్చు అనమాట. ప్రతి దేశంకి వెళ్ళి ఆ దేశం వెళ్ళి చూసి రావాలంటే వీసాలు, పాస్పోర్ట్లు ఇవన్నీ అవసరం కదా. ఇక్కడ మనకు వీసా, పాస్పోర్ట్ ఏమీ లేకుండా చక్కగా హ్యాపీగా వెళ్ళొచ్చేయచ్చు. చూసారు కదా, మన పిల్లలందరూ ఇవన్నీ టీవీల్లో చూసి తెగ మురిసిపోతూ ఉంటారు. అవన్నీ బొమ్మలు ఇక్కడ ఉన్నాయి. నాకు కూడా చాలా ఆనందంగా ఉందనుకోండి. ఓకే, డెఫినెట్లీ ఈ వీడియోని మీ పిల్లలకు చూపించేయండి. ఈరోజు మనం జపాన్ చూసాం కదా, ఇంకా మనం చూడడానికి చాలా కంట్రీస్ ఉన్నాయి. సో స్టే ట్యూన్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు చేసేసుకోండి. ఎందుకు అంటే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా కింద బెల్ బటన్ కూడా ఒక్క కోటి కొట్టారు అనుకోండి, హ్యాపీగా నోటిఫికేషన్స్ వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా వేరే వేరే దేశాలని చూడలేకపోతాము, మిస్ అవుతామని అస్సలు బాధపడక్కర్లేదు. ఇంకా ఎవరైనా వేరే వేరే దేశాలు తిరగాలి అని ఎక్కువ మందికి ఉంటుంది కదా, కానీ తిరగలేమేమో అని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసేయండి.